దారేషణ. దార అంటే స్వ స్త్రీ భార్య అని పిలవచ్చు. భార్య మీద ఎక్కువ మమకారము, ప్రీతి, ప్రేమ ఉంటే దారేషణ అవుతుంది. భర్తకు భార్య మీద, భార్యకు భర్త మీద ఎంత ప్రీతి ఉండాలో అంత ఉండాల. ఎక్కువగా ప్రీతి ఉంటే చాలా డేంజర్ అంటారు. ఎందుకంటే ఎడబాటు జరిగిన తర్వాత ఇక మీరు జీవించలేరు. ఆధ్యాత్మికంగా వాళ్ళ మీద ఎంత ప్రీతి ఉండాలో అంత ప్రీతి ఉండాలి. తల్లి తండ్రులు భార్య తనయులాప్తులు బావ మరదులన్నలు మేన మామగారు ఘనముగా బంధువులు గల్గినప్పటికైనా తాను తరలగ వెంట తగిలిరారు. యముని దూతలు ప్రాణం అపహరించుకపోగ మమతతో పోరాడి మాన్పలేరు. బలగమందరు దుఃఖపడుట మాత్రమే కాని ఇంచుకా ఆయుష్యమివ్వలేరు. చుట్టముల మీది భ్రమదీసి చూరజెక్కి సంతతము నిన్ను నమ్ముట సార్థకంబు. అందువల్ల ఈ డ్రామాల్లో, నాటకాల్లో వేషాలు వేస్తారు చూడండి. రాముని వేషము, రావణుని వేషము వేస్తారు. వానికి తెలుసు నేను రాముడు కాదు అని. నటన మాత్రం స్టేజ్ మీద నటన చూపిస్తాడు. సాంసారికమైన జీవితంలో కూడా ఇది శాశ్వతము కాదు, ఇది శాశ్వతము కాదు, నా ఇల్లు వేరే ఉంది, నా లక్ష్యం వేరే ఉంది. ఆ లక్ష్యం వైపు దృష్టి పెట్టి ఇది ఒక నాటకం, ఈ జీవితమే ఒక నాటకము అనే విషయాన్ని ఖచ్చితంగా మీరు మనసులో పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ విషయం ఎప్పుడైతే మనసులో దృఢమైపోతుందో మమకారం తగ్గుతూ వస్తుంది. ఏమి జరిగినా అంతా దైవేచ్ఛ అంటాం, పరమాత్మ అంతా నీ ఇచ్చ అంటాం. ఆ స్టేజ్కి మీరు ఎదగల మీరు. అందువల్ల భార్య మీది మమకారం, భర్త మీది మమకారం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఇది భార్య మీది ఇచ్ఛ. ఈ భార్య మీద కోరికకు ఆధ్యాత్మిక క్షేత్రములో తులసీదాసుకు ఒక ఉదాహరణగా తీసుకుంటారు. ఎందుకంటే భార్య మీద ఆయనకు చాలా వ్యామోహం, ఆమెను విడిచిపెట్టి ఉండలేక ఉండేవాడు. ఒకసారి ఆమె ఆమె పుట్టినింటికి వెళ్ళిపోతుంది. ఎవరో వాళ్ళు వాళ్ళు వచ్చి పిలుచుకుపోతారు. ఆ విరహాన్ని ఈయన తట్టుకోలేడు. ఒక రోజు చూస్తాడు, రెండు రోజులు చూస్తాడు, ఇంకా నేను సాధ్యము కాదు అని చెప్పి భార్య ఇంటికి ప్రయాణం అవుతాడు. ఆయన బ్రహ్మాండంగా వర్షం కురుస్తుంటుంది, అట్లే పోతాడు. ఆ మమకారం, ఆ ప్రేమ ఆ రీతిగా లాక్కుపోతుంటుంది. అదే దారేషణ, దారేషణ. ఆ నది అడ్డం వస్తుంది, ఎలా పోవాలి వాళ్ళ ఇంటికి? ఈ నది అడ్డం వచ్చింది, వర్షం హోరుగా వర్షం కురుస్తా ఉంది. ఆ నల్లగా ఏమో కనబడితే ఇదేమో ఇది చెక్క ఉన్నట్లుంది, ఒక మొద్దున్నట్లుంది అని చెప్పి దాని మీద ఎక్కి పోతాడు.
ఇంటి దగ్గర చూస్తాడు, రాత్రి పన్నెండు గంటలు దాటిపోయింది. భార్యని చూడాలని ఇష్టము సాధ్యం కాకుండా ఉంది. ఆ మేడ మీద నుంచి ఏదో ఒక పగ్గములాగా వేలాడుతూ ఉంటుంది. నా భార్య నేను వస్తాను అని చెప్పి పగ్గం విడిచి ఉండొచ్చు అని చెప్పి దాన్ని ఆసరాగా తీసుకుని పైకి పోతాడు. భార్యని నిద్రలేపుతాడు. ఆమె గాబరపడి లేస్తుంది. ఏమండి ఇంత రాత్రి కాడ రాకుంటే ఏమి, ఉదయం వస్తే కాదా, ఏమిది వ్యామోహం మీకు, ఎట్లొస్తే పైనకి అంటే, నువ్వు పగ్గు విడిచినావు కదా ఎక్కువస్తే. అరే నేనెప్పుడు పగ్గు విడిస్తే అని చెప్పి ఆ దీపపు కాంతిలో చూస్తే పెద్ద పాము వేలాడబడి ఉంటుంది. పాము కూడా కనపడలేదు ఆయన. అప్పుడు ఆమె ఒక మాట చెప్తుంది, నా మీద పెట్టినటువంటి ఈ పిచ్చి ప్రేమలో ఏ నాలుగు వంతో పరమాత్ముని మీద పెడితే మీరు ధన్యులైపోతారు కదండి అంటుంది. ఆ మాట ఆయనకు స్ట్రైక్ అవుతుంది, జ్ఞానోదయం అయిపోతుంది. ఇన్ని సంవత్సరాలు నేను వ్యామోహంలో పడి సర్వము నాశనం చేసుకున్నాను అని చెప్పి భార్యకు సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఏమండి ఏమండి అంటే, నీవే నాకు మార్గదర్శివి, నీవే నాకు గురువు నువ్వు. ఇంకా సరే ఇంకా నా గురువును వెతుక్కుంటూ వెళ్ళిపోతానని చెప్పి ఆ క్షణమే విడిచిపెట్టి పరిపూర్ణమైనటువంటి వైరాగ్యంతో అడవులు అక్కడ ఇక్కడ తీర్థయాత్రలు తిరిగి చివరకు రామనామం తీసుకొని మహానుభావుడైపోయినాడు. తులసి రామాయణం అని చెప్పి హిందీలో ఇంటింటా ఒక భగవద్గీతలా ఈరోజు వాడుకుంటున్నారు తులసి రామాయణం అని. ఆ రామాయణ కర్త అయిపోయినాడు ఆయన. అటువంటిది దారేషణ ఆయనకు ఉన్నింది. అయితే ఆ సమయం వచ్చింది కాబట్టి ఆ వైరాగ్యంతో దాన్ని జయించినాడు ఆయన. ఇది దారేషణ. కాబట్టి సాంసారికమైనటువంటి జీవితంలో మనము కూడా ఎక్కువగా మమకారం పెట్టు, ఎందుకంటే ఎడబాటు వచ్చిన తర్వాత సహించలేం. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు. చూడండి, పెండ్లయింది, చాలా అన్యోన్యంగా ఉన్నారు. పాపం మైసూర్ చూసేదానికి వచ్చినారు. భార్యాభర్తలు ఇద్దరు బాగా ఆ కేఆర్ఎస్ అని, ఆ మహారాజా ప్యాలెస్ అని, చాముండి హిల్స్ అని, ఆ జూ అని అన్ని చూసుకున్నారు. కొత్త జంట. ఆ మైసూర్ నుంచి బెంగళూరు వాపస్ పోతున్నారు స్కూటర్లో. సాయంత్రం ఆరు ఆరున్నర గంటలకు యాదో వచ్చి లారీ కొట్టేసింది. ఆ భర్త ఎగిరి పడ్డాడు, కడుపంతా చీల్చబడింది, పొరలాడుతున్నాడు. ఆ భార్య ఆవేదన ఎట్లుండాలి చూడండి, విల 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 తన్నుకుంటూ చనిపోయినాడు. ఆ మమకారం ఆమె పిచ్చిదైపోయింది. ఆ సీన్ చూసిన తక్షణం, ఎందుకు భర్త అంటే అంత పిచ్చి, అంత అనురాగం, అంత ప్రేమ. ఆ సీన్ చూసిన తక్షణం ఆ లేత హృదయం తట్టుకోలేకపోయింది. ఎందుకు ఆమెలో ఆధ్యాత్మిక బీజం లేదు.
ఆ వివేకం లేదు కాబట్టి మనో వికలత్వం చెందింది, పిచ్చిదానిలా మారిపోయింది. అందువల్ల ఆధ్యాత్మిక అనుభవజ్ఞులు అంటారు, అటువంటి పిచ్చి పెట్టుకోవద్దు. ఏనాడైనా ఒకరోజు నీవు గాని ఆమె గాని వెళ్ళిపోవాల్సిందే, ఎడబాటు తప్పదు, ఇద్దరు పోవాల్సిందే, ముందు ఎవరో ఒకరు వెళ్ళిపోతారు. ఎట్లంటే నదిలో రెండు ఆ ఏమో పుల్లలు వచ్చి కలుసుకుంటాయి చూడండి, కొంత దూరం ఇట్లే పోతాయి, తర్వాత విడిపోతాయి. మా జీవితాలు కూడా ఇంతే. అకస్మాత్తుగా భార్య భర్త పెళ్లి అయిన తర్వాత, తాళి కట్టిన తర్వాత భార్య భర్త, అంతకు ముందు ఆమె ఎవరో ఈయన ఎవరు, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అదే రీతిగా వివేకముతో సాంసారికమైనటువంటి జీవితాన్ని నడుపు. ఆ ఈషణ వద్దు, ధారేషణ దారేషణ వద్దు. పతికి పత్ని మీద, పత్నికి పతి మీద ఎక్కువ అనురాగం చూపిస్తే పరమాత్ముడు అక్కడ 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 కొంచెం అట్లేస్తాడు ఎడబాటు, అప్పుడు సహించలేవు. ఇది అనుభవజ్ఞుల మాట. ఇది దీన్ని మా జీవితంలో అనుసరించాలి. దీన్ని ఒకడు పెద్ద కోటాధీశ్వరుడు, బాగా లక్షలకు కోట్లకు సంపాదిస్తున్నాడు, అత్యంత సౌందర్యవతి అయినటువంటి భార్య, పుత్రులున్నారు, చాలా బలగముంది, చాలా ఆనందంగా జీవితం, ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు, ఎన్నో ఎన్నో ఫ్యాక్టరీలు ఉన్నాయి, బాగా సంపాదించి హాయిగా ఉన్నాడు. అకస్మాత్తుగా ఆ ఊరికి ఎవరో స్వామి వస్తే స్వామి దర్శనానికి ఏమండి మీరు పోయిరండి, నేను పోయి దర్శనం చేసుకొస్తే అని భార్య అంటే భర్త పోతాడు. పోయి ఆయన ఏమో ఉపన్యాసం ఇస్తే వినుకుంటూ కూర్చుంటాడు. ఈయన మనసంతా ఫ్యాక్టరీ మీదే ఉంది. ఆడు ఊరికే కూర్చున్నాడు. ఆడ ఐదు లక్షలు రావాల్సిండే, ఈడ నాలుగు లక్షలు రావాల్సిండే, అక్కడ పోయి ఇది ఆలోచన. స్వామి ఉపన్యాసం చెప్తూ చెప్తూ వింతట్టే చూస్తున్నాడు. వీని మనసు ఎక్కడో ఉందని పసిగట్టినాడు. అంత ఉపన్యాసమై అందరూ వెళ్ళిపోతున్నారు, వీడు కూర్చొనే ఉన్నాడు, మనసు ఏడో ఉంది ఆడుంటే కదా, ఇంకా ఉపన్యాసం నడుస్తుందేమో అని కూర్చున్నాడు పాపం. అందరు పోయారు నాయనా అంటే అప్పుడు ఈ లోకానికి వచ్చిన, ఆ ఏం స్వామి అయిపోయినా మీ ఉపన్యాసం? ఉపన్యాసం అయిపోయా, తీర్థ ప్రసాదాలు ఇచ్చేస్తే అందరూ వెళ్ళిపోయినారు, నీవు కూర్చున్నావు ఏమి అంటే, ఆ ఎట్లా ఉన్నావు నాయన? చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాను స్వామి. భార్య భార్య ఉంది, పిల్లలు పిల్లలు ఉన్నారు, ఆస్తి లెక్కలేని ఆస్తి, లక్షలకు కాదు కోట్లకు ఉంది, బిజీ, నాకు రెస్టే లేదు. అది శాశ్వతం కాదు నాయన, అది అశాశ్వతం. అనిత్యాని శరీరాణి విభవో నైవ శాశ్వత, నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యో ధర్మ సంగ్రహ. నాయన అనిత్యాని శరీరాణి, శరీరం అనిత్యం రా, విభవో నైవ శాశ్వత, ఈ వైభవాలు శాశ్వతం కాదు. ఏమంటున్నావు కదా, ఫ్యాక్టరీలు ఉన్నాయి, అది ఉన్నాయి, నాలుగు కార్లు ఉన్నాయి, బంగ్లా ఉంది, అది నైవ శాశ్వత. నిత్యం సన్నిహితో మృత్యు, నీ దగ్గర మృత్యు ఉంది, ఎప్పుడు పొంచి ఉంది, ఎప్పుడు వేస్తుందో వేస్తుంది.
మళ్ళీ ఏం చేయాల? కర్తవ్యో ధర్మ సంగ్రహ, ధర్మాన్ని సంగ్రహించేదానికి ప్రయత్నం చేయి, ధార్మికమైనటువంటి కార్యాలు చేయి. మనకి తలకెక్కలేదు ఇదంతా. స్వామి నీ పురాణం నా తలకెక్కదు, నా మనసు చూస్తే ఆడుంది, నీవు చూస్తే ఏమేమో చెప్తున్నావు, ఇది ఏమి నాకు సరిపోదు, ఇది నేను I'm quite happy, నేను చాలా సంతోషంగా ఉన్నాను. అట్లయితే నాయన రేపు మీ ఇంటికి భిక్షకు రావాలని అనిపిస్తుంది, వస్తాను నేను. ఇది బాగా పీడ గంట పడినా నాకు. ఎన్ని గంటలకు వస్తావు స్వామి? నేను వస్తాను పొద్దున్న ఏడు ఎనిమిది గంటలకి. అయ్యో నేను తొమ్మిది గంటలకి అంత ఫ్యాక్టరీ వెళ్ళిపోవాలి కదా, రేపు ఒక్కరోజు నా కోసం ఉండాయి అంటున్నాడు స్వామి. సరే రాండి అని. అయితే ఒక పని చేయాలి మీరు. ఏం చేయాలి? నేను వచ్చే వరకు కదలుకోకుండా మెదలుకోకుండా పడి ఉండాలని. నేను వచ్చి ఏమో మంత్రిచ్చిస్తాను, నీళ్ళు పాలు ఏమో మంత్రిచ్చిస్తాను, దాన్ని తాగి నీవు లేస్తూ అంట, అంతవరకు లేగుడు. ఇదేం గ్రహచారం ఇది? ఏం స్వామి అంటే ఇదొక్క కోరిక నెరవేర్చు. ఆ సరేలేండి రాండి అని చెప్పి మాట ఇస్తాడు, వెళ్ళిపోతాడు. రాత్రంతా ఆలోచన చేస్తాడు. ఉదయం అవుతుంది, ఇంకా స్నానం అంతా చేసుకున్నాడు. పాపం భార్య కాఫీ తీసుకువచ్చింది, కాఫీ తాగుతున్నాడు. బయట భవతీ భిక్షాందేహి అని శబ్దం వినబడి వీడు పడిపోవాలని చెప్పినాడు. ఇప్పుడు కాఫీ తాగుతున్నాడు, ధనాన్ని కింద పడాయన అకస్మాత్తుగా కదలుకోకుండా మెదలుకోకుండా పండుకున్నాడు సింగ్. భార్య గాబరైపోయాడు సింగ, ఏమండి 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 లేదు ఏం లేదు. వెంటనే పిల్లోళ్ళు పిలిచా, వాళ్ళతో అత్త మామ అందరూ వచ్చి ముసురుకొనిరి, ఏమి లేదు పండుకొని వీడు. ఫోన్ల మీద ఫోన్లు చేసిరి, ఎవరెవరు పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి కదిలిచ్చి చూస్తారు, ఏమేం చేస్తారో పడిపోయినాడు వీడు. బయట చూస్తే ఆయన సన్యాసి నిలబడ్డాడు. వీడు పండుకొని ఆలోచన చేస్తాడు, వీడు పనికిరానోడు బిర్యానీ వచ్చి అదేమో మంత్రిచ్చిస్తానని ఇస్తే లేన లేచిపోదాము అని ఆయన ఆలోచన చేస్తున్నాడు. వాళ్ళంతా కదిలిచ్చి చూసిరి, ఏమో మందులు ఇచ్చిరి, ఏం చేసినా ఏమి లేదు, నటన ఉంది ఏముంది. సరే భవతీ భిక్షాంది అని మళ్ళీ కూతేసిన తల్లి. వాళ్ళంతా ఆడవాళ్ళు వచ్చి చూసిరి, ఎవరో సన్యాసి వచ్చినాడు, గొడవ అని ఏడ్చేకి మొదలయ్యింది. వాడు లోపలికి వచ్చి సన్యాసి ఏం జరిగిందంటే, మా ఆయనకి ఇట్లా ఇది సీరియస్ అయిపోయింది, పై పడిపోయినాడు, ఆయన లేచేది ఎట్లా, ఎవరెవరో డాక్టర్లు వస్తుండారు చూస్తుండారు, బాగా కావడం లేదు. అప్పుడు కండ్లు మూసుకుని నటన చేసేయి, తెలిసి దీనికి ఒక ఉపాయం ఉంది, మీ ఆయన లేచి కూర్చునేదానికి ఆయనకి ప్రాణదానం చేస్తాను నేను, తీసుకురండి పాలు తీసుకురండి అని చెప్పి పాలు తెప్పించా, దానికేమో మంత్రం వేసా, మంత్రం చే చెప్పా, ఒక టేబుల్ మీద పెట్టారండి. ఏం చేయాలి? ఆయన బ్రతకాలి కదా, బ్రతకాలి స్వామి, చాలా అవసరం కదా, చాలా అవసరం స్వామి. అయితే మీలో ఎవరైనా కానీ ఈ పాలు త్రాగండి, తాగినటువంటి వాళ్ళు చచ్చిపోతారు, ఆయన లేచి కూర్చుంటాడు అని. ఎవరైనా తాగొచ్చు, మీ ఇంటోళ్ళు అని చెప్పాను. ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు. సత్యదానికి ఎవడు ఇష్టపడతాడు? అటువంటి పెద్ద మనిషి పడిపోయినాడు. మొదలు ఆయన తల్లిదండ్రులు పిలిపించి, మీకు వయస్సు అయిపోయింది, ఉన్నా ఒకటే పోయినా ఒకటే, మీరు తాగండి సాయండి, వాడన్నా లేచి కూర్చుంటాడు మీ కొడుకు. అయ్యో స్వామి వాడు పోతే పర్వాలేదు, ఇంకా ముగ్గురు కొడుకులు ఉన్నారు, ఆటిపోతాం మేము. వీడు కండ్లు మూసుకొని వింటూ ఉన్నాడు. వీడు వారికి ఏమన్నా అయ్యింటే కదా వింటూ ఉన్నాడు. తర్వాత పాపం భార్య అందాల రాశి ఆమెను పిలిపించి, మా పతివ్రత శిరోమణి, నీవు తాగమ్మా, నీవు చచ్చిపో, నీ మొగుడు లేని అని. ఆమె కింద మీద కింద మీద స్వామిని చూస్తా ఉంది. రెండోసారి అడిగా, మూడో మూడోసారి అడిగా, అందుకు ఆమె అంటుంది, స్వామి తాగేకి నా చేత కాదు అని. ఎందుకు అయ్యలేదు, భర్త కోసం తాగు. లేదు స్వామి, ఇంకా నా పిల్లలు చిన్న చిన్నోళ్ళు ఉండారు, తాగేకి అయ్యలేదు, ఆయన పోతే కూడా పర్వాలేదు. లేదు దండిగా గంట పెట్టినా ఈడ ఫ్యాక్టరీలు ఉన్నాయి, బంగారు ఉంది, కోట్లకు ఆస్తి ఉంది, ఆయన పోతే కూడా పర్వాలేదు అని. వీడు వినే వీడు. ఆహా, ఎటువంటి ప్రేమ. ఇంకా పిల్లోళ్ళు పిలిపించరు. పెద్ద పిల్లోని ఏమరా తాగుతావా, నేను ఇంకా చదువుకోవాలా, నేను వృద్ధిలోనికి రావాలా, నేను ఫారిన్ పోవాలా, మా నాయన పోతే కూడా చింతలేదు లేదు. అప్పుడు వీళ్ళంతా ఠక్కని ఒక ఆలోచన చేసిరు. ఆమె, స్వామి మా అందరికీ సమస్యలున్నాయి, ఇంకా మేము బతకాలనుంది, మా అందరి పరంగా నిన్ను వేడుకుంటున్నాం, నీవు తాగి చచ్చిపో, మా ఆయన లేని. ఆహాహా ఆహా అని చెప్పి అందరు తీసిపోయి ఆయన నోటికి పెడుతున్నారు, నువ్వు తాగి స్వామి, తాగి సాయి స్వామి. అప్పుడు ఈయన తట్టి లేపి లేని వాడు లేచింది, చూడు నాయన, నీ తల్లి, నీ తండ్రి, నీ భార్య, నీ పిల్లలు, నీ బంధువులు చూసుకో, దేన్ని చూసి నిన్ను ప్రేమిస్తున్నారు? ధనం, ఆస్తి. ఎట్లా తెస్తావో నాకు నాకు తెలియదు, తెచ్చిపెట్టంటుంది. ఇది బూటకం, ఇది కృత్రిమం, ఇది దీంట్లో లోపం ఉంది. కాబట్టి ఈషణ ఎక్కువ చేసుకోవద్దు, అది అత్యధికమైనటువంటి ప్రీతి ప్రేమలు వద్దు. ఒక హద్దులో పెట్టుకో దాన్ని, ఒక లిమిట్లో పెట్టుకో అది. ఒకవేళ ఏమైనా అఘాతం జరిగినా మనసు చలించదు, బాధ కాదు. ఆ స్థితికి తెచ్చుకో. అది దారేషణ, అది దారేషణ.